ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, నీ ఘనమైన నామమునకు వందనాలు. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలము దేవా? సమస్త మహిమ, ఘనత, ప్రభావములు నీకు మాత్రమే ఆరోపిస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో ఈరోజు ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దర్శించండి. మేము చేసిన ప్రతి తప్పులను, మేము చేసిన ప్రతి పాపములను హృదయపూర్వకంగా నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం, విడిచిపెడుతున్నాం. మమ్మలను క్షమించి ప్రభువా, నీ పరిశుద్ధమైన రక్తముతో అయా నీవే పవిత్రపరచమని అడుగుతూ ఉన్నాం. దేవా, ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో నీ సన్నిధిలో తమ హృదయములు తెరిచి ఏ అక్కరలైతే అడుగుతున్నారు, అది స్వస్థతైనా, విడుదలైనా, ప్రభువా ఇదిగో విశ్రాంతి అయినా, ప్రభువా ఏదైనా కూడా నీ సన్నిధిలో వారు మొరపెడుతూ ఉండగా నీవు ఇప్పుడే ప్రభువా వారికి గొప్ప ఆశీర్వాదమును, బహుమానమును, స్వస్థతను, విడుదలను, విమోచనను అనుగ్రహించమని అడుగుతున్నాం. నీవు మా ప్రార్థన ఆలకిస్తూ అయా మాకు సమాధానమిస్తున్నందుకే స్తోత్రాలు. నీ కృపచేత ఆదరించండి. ఎవరెవరు ఏ ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఇప్పుడే ఆ సమస్య నుండి విడుదలను దయచేయమని అడుగుతున్నాం. నీ కృపచేత ఆదరించండి. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని మాకు వాగ్దానం ఇచ్చిన దేవుడవు ప్రభువా, ఏదైతే మాకు విరోధముగా రూపింపబడిన ఆయుధాలున్నవో ఇప్పుడే యేసు నామములో కొట్టివేయమని అడుగుతున్నాం. మా చుట్టూ నీ రక్షణ ఏర్పాటు చేయండి. నీ పాదములకు రాయి తగలకుండా దేవదూతల్ని నీకు కావలిగా ఉంచుతానని వాగ్దానం ఇచ్చిన దేవుడవు. మా చుట్టూ గొప్ప రక్షణ అయా నీవే అందించమని, నీ ఆత్మతో మమ్మల్ని నింపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.